ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల ఉద్యోగాలు నిరుద్యోగులకు ఇవ్వకుండా, అలాగే ఇచ్చిన మాట తప్పి ఈరోజు వాళ్ళు ఎన్నికలకు వెళ్ళిపోతున్నారు. నిరుద్యోగులు ఎంత కష్టపడితే ఈరోజు అధికారంలోకి వచ్చినామనే మాట వాళ్ళు మర్చిపోయారు. ఈరోజు నిరుద్యోగులు ఇంత క్షోభను అనుభవిస్తున్నారంటే అందుకు కాంగ్రెస్ పార్టీ కారణం, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ. అడ్డమైన జీవోలు గత ప్రభుత్వంలో మనకు ఉన్నాయి. ఎన్ని జీవోలు ఉన్నాయి? Forty six G O, twenty nine G O, one nought eight G O, eighty one G O. ఈ జీవోలన్నీ నిజంగా నిరుద్యోగులకి హానికరం. కాబట్టి ఈ జీవోలన్నీ రద్దు చేసి మాకు కొత్త నోటిఫికేషన్లు ఇవ్వాలని మేము నిరుద్యోగులం అందరం డిమాండ్ చేస్తున్నాం. అయితే ఈ జీవోలన్నీ అట్లే పెట్టి మళ్ళీ కొత్త నోటి కొత్త నోటిఫికేషన్లు ఇవ్వడానికి వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. మీరు మళ్ళీ ఇస్తారు నోటిఫికేషన్లు, మళ్ళీ ఇస్తే మళ్ళీ అదే కథ అవుతుంది, మళ్ళీ కోర్టులనే ఆశ్రయించే పరిస్థితి వస్తుంది. ఏం లాభం? మీరు అట్లనన్నా ఒక రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు, పోనీ రెండు లక్షల ఉద్యోగాల కంటే వాటి స్థానంలో లక్ష ఉద్యోగాలన్నా మీరు ఇచ్చిరా? మీరు ఇచ్చిన నోటిఫికేషన్లు రెండే, ఒకటి బెల్ట్ షాప్ల నోటిఫికేషన్, ఇంకోటి జూబ్లీ హిల్స్ నోటిఫికేషన్. అవి తప్పిస్తే మీరు ఏ నోటిఫికేషన్లు ఇచ్చిర్రు? మీ గుండె మీద చేసుకొని చెప్పండి. మీరు నోటిఫికేషన్లు ఇవ్వలేదు కాబట్టే మీరిచ్చిన నోటిఫికేషన్లోనే మేము పోటీ చేయాలని మేము సిద్ధపడుతున్నాం నిరుద్యోగులం. ఈరోజు జూబ్లీ హిల్స్లో నేను పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నా. అలాగే మా నిరుద్యోగులందరి మద్దతుతో కూడా నేను చెప్తున్నా, ఈరోజు జూబ్లీ హిల్స్లో నేను బరిలో నిలవబోతున్నా. నాతో పాటు చాలా మంది నిరుద్యోగులు కూడా అక్కడ నామినేషన్ వేయండి. ఎందుకంటే మనకి నోటిఫికేషన్ ఇవ్వకుండా వాళ్ళు డైరెక్ట్ ఎలక్షన్స్కి వెళ్ళిపోతున్నారు. ఆల్రెడీ రెండు సంవత్సరాలు గడిచిపోయినాయి. ఇంకా ఎన్ని రోజులు నోటిఫికేషన్స్ ఇవ్వకుండా మీ పని మీరు చేసుకుంటున్నారు అంటే మీరు కూడా గత ప్రభుత్వాలలాగా దిగిపోయే ముందు నోటిఫికేషన్లు ఇస్తారా? అప్పటిదాకా నిరుద్యోగుల సమస్యలు ఏం కావాలి? వాళ్ళ వయసు వాళ్ళ వయసు సంగతి ఏంది, వాళ్ళ ఇంట్లో పరిస్థితి ఏంది, వాళ్ళ పెళ్లిళ్ళ మాట ఏంది, అసలు వాళ్ళు దేహదారుద్యం వాళ్ళది ఎలా మారిపోతుందో చూస్తున్నారా? శరీర ఆకృతిని కోల్పోతున్నారు. కూర్చొని కూర్చొని శరీరం కుళ్ళు పడుతుంది నిరుద్యోగులది. అయినా సరే కనికరం లేని ప్రభుత్వాలు ఈ రోజుకి నిరుద్యోగులకు అన్యాయం చేసి వాళ్ళు మాత్రం గద్దెనెక్కే ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి నిరుద్యోగులం అందరం కూడా ఏకదాటిగా అక్కడ చాలా మంది మేము నామినేషన్ వేయడానికి సిద్ధపడ్డాము. అందులో నేను కూడా ఒకదాన్ని. ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ బరిలో మేము పోటీ చేయబోతున్నాం. రెండు లక్షల ఉద్యోగాల నోటిఫికేషన్
వెంటనే ఇవ్వాలి. ఫార్టీ సిక్స్ జీవోని వెంటనే రద్దు చేయాలి. ఫార్టీ సిక్స్ జీవో తోటి కనుక ఎస్ఐపిసి నోటిఫికేషన్ వస్తే తెలంగాణ రాష్ట్రం మొత్తం అగ్నిగుండం అవుతుంది. ఆషామాషగా చెప్పట్లేదు. ఇవాళ ఫార్టీ సిక్స్ జీవో పిల్లలతోటి మీరు మొత్తం రాష్ట్రం మొత్తం తిప్పించుకొని గెలిచిన వెంటనే నల్లగొండలో ఉన్నటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలందరూ డ్రామా కంపెనీ సురభి నాటక కంపెనీని జానారెడ్డి ఆధ్వర్యంలో, కోమటిరెడ్డి ఆధ్వర్యంలో తెరిచి మీరు అందరూ కూడా స్పీకర్ దగ్గరికి పోయి, అందరి దగ్గరికి పోయి, ముఖ్యమంత్రి దగ్గరికి పోయి రిప్రజెంటేషన్లు ఇచ్చి ఇవాళ ఏడబడినారు, ఎక్కడ పడినారు? ఫార్టీ సిక్స్ జీవోతోటే నోటిఫికేషన్ వస్తుందని కోదండరామరెడ్డి సారు కుండ బద్దలు కొట్టి చెప్తున్నాడు. ఆయన మమ్మల్ని మోసగించడానికి చెప్పట్లే. ఈ కాంగ్రెస్ దొంగలు నా మాట వినట్లేరు. అది చాలా జటిలమైన సమస్య, అది ఇప్పుడు తెగదు, అట్టనే నోటిఫికేషన్ వస్తుంది, నన్ను తిట్టక్రి, నేను వాస్తవాలు చెప్పినని చెప్తున్నాడు. మరి కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడ పడినారని అడుగుతున్నాం. ఇప్పుడు కాదు, మీరు ఆ నోటిఫికేషన్ అట్టనే ఇస్తే మేము ఊకునేది లేదు. అట్టనే G O twenty nine G O twenty nine తోటి గ్రూప్ వన్ను నిర్వహించి ఈరోజు ఎస్సీ ఎస్టీలకు నోట్లో మట్టి కొట్టిర్రు. ఈరోజు రిజల్టులలో ఎస్సీ ఎస్టీలు ఎక్కడక్కడ సంఖ్య పెరగలే. ఈ జీవో ట్వంటీ నైన్ వల్ల గ్రూప్ వన్లోనే పెరగలేదు. నీట్ ఎగ్జామ్లలో, ఐఏఎస్ ఐపీఎస్ ఎగ్జామ్లలో, సివిల్స్లలో, తర్వాత ఆర్బీఐ, సెబీ వీటిలలో, నీట్ ఇంకా ఎస్బీఐలో, నీట్లో అన్నిటిలలో కూడా ఎస్సీ ఎస్టీలు ఓపెన్కి పోతుంటే ఈడబ్ల్యూఎస్ వాళ్ళు వెనకబడి ఉండి వీళ్ళ కటాఫ్ల కన్నా తక్కువగా ఉంటే ఇవాళ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఏమో ఓపెన్లోకి వెళ్ళిపోయారు ఎక్కువ మంది, ఎస్సీ ఎస్టీలు ఏమో ఓపెన్లో పోలేదు, అలా రిజర్వేషన్ల కాడ పరిమితమయ్యారు. ఈ జీవోని రద్దు చేయకుంటే ఊకునే ముచ్చటే లేదు. గురుకులాలలో రిలింక్విష్మెంట్ జీవో ఉంది. ఆ రిలింక్విష్మెంట్ మీరు తీసుకొస్తామని చెప్పకుండా మేము అట్టనే ఉంచుతామని ఈరోజు గురుకులాలలో జైన్ వాళ్ళు నాలుగు వేల రెండు వేల పోస్టులు ఉంచిర్రు, గ్రూప్ ఫోర్లు అట్టనే ఉంచిర్రు, మిగతా అన్ని అట్టనే ఉంచిర్రు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా దుర్మార్గమైనటువంటివి ఉన్నాయి. వాటిని మీరు సరిదిద్దే ప్రయత్నం చేయట్లేరు. అట్టనే నోటిఫికేషన్లు ఇస్తారు, నోటిఫికేషన్లు ఇప్పుడు ఇయ్యరు. ఆరు నెలల వరకు ఇదే ఎన్నికల కోడ్, ఇదే తంతు ఉంటుంది. తర్వాత స్థానిక సంస్థలు, మున్సిపాలిటీ ఎన్నికలు, ఇవన్నీ నిరుద్యోగులు అందరూ కూడా ఈరోజు తింటందుకు తిండి లేక ఛాయ్ తాగుతూ ఒక్కొక్కళ్ళ గ్యాస్ వచ్చి ఇబ్బంది పడుతున్నారు. ఎప్పుడు కార్తీక మాసం వస్తుందా, మాకు ఈ ఫంక్షన్ హాళ్ళల్లో పని దొరుకుద్ది అని ఎదురు చూస్తున్నారు పిల్లలు. ఒక పూట తిని ఒక పూట తినక ఫంక్షన్ హాల్లో పనికి పోతే చివరికి ఉండి పన్నెండు ఒకటింటప్పుడు అక్కడి నుంచి రొమాలి రోటి, ఇంత చట్నీ, ఇంత కూర తెచ్చుకొని పొద్దున్నే ఎనిమిదింటికి లేచి తిని బతుకుతున్నట్టు వైనాన్ని చూస్తున్నాం. కాబట్టి ఈ కాంగ్రెస్ వాళ్ళు నిరుద్యోగ భృతి మిగతా ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చారు. నెరవేర్చలేక మీరు అట్టనే ఉండిపోతారు. మీరు ఎట్టుంటారో అట్టనే ఉంటారు. కాబట్టి కాంగ్రెస్ వాళ్ళకు కపర్దారు. మేము తలుచుకుంటే కాంగ్రెస్ గెలిచింది. ఇలా తలుచుకొని జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ను ఓడగొడతాం, ఓడగొట్టి తీరుతాం. అస్మానే కాదు, ఇంకా మేము పిలుపునిస్తున్నాం. రెండు వేల మంది కాదు, రెండు వే మూడు వేల మంది అయినా రాండి నిరుద్యోగులు, జోల పెడదాం. మీరు నామినేషన్ వేయడానికి డబ్బులు తీసుకొద్దాం, జోల పెడదాం, కరపత్రాలు కొట్టిద్దాం, గోడ పత్రికలు కొట్టిద్దాం. మనము ఇప్పుడు ఎలాంటి బ్యాలెట్ తోటి ఎన్నికలు రావాలనేది కోరుకోవాలి, కానీ ఈవీఎం మిషన్లతో వద్దు. రాహుల్ గాంధీ నువ్వే అంటున్నావుగా ఈవీఎం ట్యాంపరింగ్ అని, మా పుణ్యాన బ్యాలెట్ పేపర్ వస్తుంది, బ్యాలెట్ పేపర్లో నీ దమ్ము చూసుకొని సవాలు విసురుతున్నాం.
ఓ చోరీ.